ఓం నమో వెంకటేశాయ. భగవద్బంధువులందరికీ సాదర ఆహ్వానం. భాగవతులందరూ ఈ విష్ణు సహస్రనామ స్తోత్రము అనేటటువంటి ఒక మహాయజ్ఞం, అంటే విష్ణు సహస్రనామ స్తోత్ర పఠనము నేర్చుకోవడం అనే ఒక మహాయజ్ఞంలో భాగస్వామ్యం వహించారు. చాలామంది ఇప్పటి వరకు నేర్చుకునే ఉన్నారని నేను అనుకుంటున్నాను. నేర్చుకున్నారు శ్రద్ధాశక్తులతో. ఎంతోమంది వీడియోలు చూడడం చూస్తే నాకు వాళ్ళు నేర్చుకున్నారని అనిపిస్తుంది. నా ప్రయత్నం సఫలీకృతమైందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కొంతమంది నేర్చుకున్న నాకు ఆనందదాయకమే, మరో ఉద్దేశం ఏమీ లేదు. కొంతమంది నోట శ్రీ మహావిష్ణువు నామం అనేక నామాలు ఉచ్చరింపబడి వాళ్ళందరూ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చక్కగా నేర్చుకోగలిగితే అంతకన్నా ఆనందకరమైన విషయం నాకు మరొకటి లేదు. అయితే ఈ వీడియోలో మనం 104వ శ్లోకం నుండి నేర్చుకుంటున్నాం. ఇప్పటి వరకు మనం 103 శ్లోకాలను నేర్చుకున్నాం. 104వ శ్లోకం నుండి మిగతా శ్లోకాలు కనుక మనం ఈ వీడియోలో నేర్చేసుకుంటే సహస్రనామ స్తోత్రం పూర్తిగా నేర్చుకున్నట్టే. తరువాత మనం ఉత్తర పీఠిక కూడా నేర్చుకోవాలి, చదువుకోవాలి. అయితే ఈ వీడియోలో ఇప్పుడు మనం 104వ శ్లోకం నుండి ఎప్పటి మాదిరిగానే పదాలను, సంధులను విడదీసుకుంటూ సులభంగా నేర్చుకుందాం. ఇప్పుడు 104వ శ్లోకాన్ని మనం నేర్చుకుందాం. భూర్భువః స్వస్తరుస్తారః సవిత ప్రపితామహః. భూర్భువః స్వస్తరుస్తారః సవిత ప్రపితామహః. భూర్భువః స్వస్తరుస్తారః సవిత ప్రపితామహః. ఇప్పుడు మనం కలిపి చదువుకుందాం. భూర్భువ స్వస్తరుస్తార సవితా ప్రపితామహః. భూర్భువ స్వస్తరుస్తార సవితా ప్రపితామహః. భూర్భువ స్వస్తరుస్తార సవితా ప్రపితామహః. ఇప్పుడు మనం తరువాయి లైన్ నేర్చుకుందాం. యజ్ఞః యజ్ఞపతిః యజ్వా యజ్ఞాంగః యజ్ఞవాహనః. యజ్ఞో యజ్ఞపతిర్యజ్వా యజ్ఞాంగో యజ్ఞవాహనః. యజ్ఞో యజ్ఞపతిర్యజ్వా యజ్ఞాంగో యజ్ఞవాహనః. యజ్ఞో యజ్ఞపతిర్యజ్వా యజ్ఞాంగో యజ్ఞవాహనః. ఇప్పుడు మనం కలిపి చదువుకుందాం. యజ్ఞో యజ్ఞపతిర్యజ్వా యజ్ఞాంగో యజ్ఞవాహనః. యజ్ఞో యజ్ఞపతిర్యజ్వా యజ్ఞాంగో యజ్ఞవాహనః. యజ్ఞో యజ్ఞపతిర్యజ్వా యజ్ఞాంగో యజ్ఞవాహనః. ఇప్పుడు మనం మొత్తం శ్లోకం కలిపి చదువుకుందాం. భూర్భువ స్వస్తరుస్తార సవితా ప్రపితామహః. యజ్ఞో యజ్ఞపతిర్యజ్వా యజ్ఞాంగో యజ్ఞవాహనః. భూర్భువ స్వస్తరుస్తార సవితా ప్రపితామహః. యజ్ఞో యజ్ఞపతిర్యజ్వా యజ్ఞాంగో యజ్ఞవాహనః. ఇప్పుడు మనం తరువాయి శ్లోకం నేర్చుకుందాం.
యజ్ఞభృత్ యజ్ఞకృద్ యజ్ఞీ యజ్ఞభుక్ యజ్ఞ సాధనః. యజ్ఞభృత్ యజ్ఞకృత్ యజ్ఞీ యజ్ఞభుక్ యజ్ఞ సాధనః. యజ్ఞభృత్ యజ్ఞకృద్ యజ్ఞీ యజ్ఞభుక్ యజ్ఞ సాధనః. ఇప్పుడు మనం ఈ లైన్ కలిపి చూద్దాం. యజ్ఞభృద్ యజ్ఞకృద్ యజ్ఞీ యజ్ఞభుక్ యజ్ఞ సాధనః. యజ్ఞభృద్ యజ్ఞకృద్ యజ్ఞీ యజ్ఞభుక్ యజ్ఞ సాధనః. యజ్ఞభృద్ యజ్ఞకృత్ యజ్ఞీ యజ్ఞభుక్ యజ్ఞ సాధనః. ఇప్పుడు మనం తరువాయి లైన్ చూద్దాం. యజ్ఞాంతకృద్ యజ్ఞగుహ్య మన్నమన్నాద ఏవచ. యజ్ఞాంతకృద్ యజ్ఞగుహ్య మన్నమన్నాద ఏవచ. యజ్ఞాంతకృద్ యజ్ఞగుహ్య మన్నమన్నాద ఏవచ. ఇప్పుడు మనం కలిపి చదువుకుందాం. యజ్ఞాంతకృద్ యజ్ఞగుహ్య మన్నమన్నాద ఏవచ. యజ్ఞాంతకృద్ యజ్ఞగుహ్య మన్నమన్నాద ఏవచ. యజ్ఞాంతకృద్ యజ్ఞగుహ్య మన్నమన్నాద ఏవచ. ఇప్పుడు మనం మొత్తం శ్లోకాన్ని కలిపి చదువుకుందాం. యజ్ఞభృద్ యజ్ఞకృద్ యజ్ఞీ యజ్ఞభుగ్ యజ్ఞ సాధనః యజ్ఞాంతకృద్ యజ్ఞగుహ్య మన్నమన్నాద ఏవచ. యజ్ఞభృద్ యజ్ఞకృద్ యజ్ఞీ యజ్ఞభుగ్ యజ్ఞ సాధనః యజ్ఞాంతకృత్ యజ్ఞగుహ్య మన్నమన్నాద ఏవచ. ఇప్పుడు మనం తరువాయి శ్లోకం నేర్చుకుందాం. ఆత్మయోని స్వయం జాతో వైఖానః సామగాయనః. ఆత్మయోని స్వయం జాతో వైఖానః సామగాయనః. ఆత్మయోని స్వయం జాతో వైఖానః సామగాయనః. ఇప్పుడు మనం కలిపి చూద్దాం. ఆత్మయోని స్వయం జాతో వైఖానః సామగాయనః. ఆత్మయోని స్వయం జాతో వైఖానః సామగాయనః. ఇప్పుడు మనం తరువాయి లైన్ నేర్చుకుందాం. దేవకీనందనః స్రష్ట క్షితీశః పాపనాశనః. దేవకీనందనః స్రష్ట క్షితీశః పాపనాశనః. దేవకీనందనః స్రష్ట క్షితీశః పాపనాశనః. దేవకీనందనః స్రష్ట క్షితీశః పాపనాశనః. ఇప్పుడు మనం కలిపి చూద్దాం. దేవకీనందనస్రష్ట క్షితీశః పాపనాశనః. దేవకీనందనస్రష్ట క్షితీశః పాపనాశనః. ఇప్పుడు మనం మొత్తం శ్లోకం కలిపి చదువుకుందాం. ఆత్మయోని స్వయం జాతో వైఖానస్సామగాయనః దేవకీనందనస్రష్ట క్షితీశః పాపనాశనః. ఆత్మయోని స్వయం జాతో వైఖానస్సామగాయనః దేవకీనందనస్రష్ట క్షితీశః పాపనాశనః. ఇప్పుడు మనం తరువాయి శ్లోకాన్ని నేర్చుకుందాం.
శంఖభృన్నందకీ చక్రీ సాంగధన్వా గదాధరః. శంఖభృన్నందకీ చక్రీ సాంగధన్వా గదాధరః. శంఖభృన్నందకీ చక్రీ సాంగధన్వా గదాధరః. ఇప్పుడు మనం ఈ లైన్ కలిపి చదువుకుందాం. శంఖభృన్నందకీ చక్రీ సాంగధన్వా గదాధరః. శంఖభృన్నందకీ చక్రీ సాంగధన్వా గదాధరః. ఇప్పుడు మనం తరువాయి లైన్ చూద్దాం. రథాంగపాణి రక్షోభ్యః సర్వప్రహరణ ఆయుధః. రథాంగపాణి రక్షోభ్యః సర్వప్రహరణ ఆయుధః. రథాంగపాణి రక్షోభ్యః సర్వప్రహరణ ఆయుధః. ఇప్పుడు మనం రెండు లైన్లు కలిపి చదువుకుందాం. శంఖభృన్నందకీ చక్రీ సాంగధన్వా గదాధరః రథాంగపాణి రక్షోభ్య సర్వప్రహరణాయుధః. శంఖభృన్నందకీ చక్రీ సాంగధన్వా గదాధరః రథాంగపాణి రక్షోభ్య సర్వప్రహరణాయుధః. ఇప్పుడు మనం తరువాయి శ్లోకాన్ని నేర్చుకుందాం. శ్రీ సర్వప్రహరణాయుధ ఓం నమ ఇతి. శ్రీ సర్వప్రహరణాయుధ ఓం నమ ఇతి అని మనం చదువుకోవాలి. ఇప్పుడు తరువాయి శ్లోకం. వనమాలి గది సాంగి శంఖి చక్రీ చ నందకి. వనమాలి గది సాంగి శంఖి చక్రీ చ నందకి. వనమాలి గది సాంగి శంఖి చక్రీ చ నందకి. మనం ఇప్పుడు కలిపి చూద్దాం. వనమాలి గది సాంగి శంఖీ చక్రీ చ నందకి. వనమాలి గది సాంగి శంఖీ చక్రీ చ నందకి. వనమాలి గది సాంగి శంఖీ చక్రీ చ నందకి. ఇప్పుడు మనం తరువాయి లైన్ నేర్చుకుందాం. శ్రీమాన్ నారాయణ శ్రీమాన్ నారాయణ విష్ణు వాసుదేవ అభిరక్షతు. శ్రీమాన్ నారాయణ విష్ణు వాసుదేవ అభిరక్షతు. శ్రీమాన్ నారాయణ విష్ణు వాసుదేవ అభిరక్షతు. ఇప్పుడు మనం ఈ లైన్ కలిపి చదువుకుందాం. శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు. శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు. శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు. ఇప్పుడు మనం ఈ శ్లోకాన్ని మొత్తం కలిపి చదువుకుందాం. వనమాలి గదీ సాంగి శంఖీ చక్రీ చ నందకి శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు. వనమాలి గదీ సాంగి శంఖీ చక్రీ చ నందకి శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు. వనమాలి గదీ సాంగి శంఖీ చక్రీ చ నందకి శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు. శ్రీ వాసుదేవోభిరక్షతు ఓం నమ ఇతి. శ్రీ వాసుదేవోభిరక్షతు ఓం నమ ఇతి. శ్రీ వాసుదేవోభిరక్షతు ఓం నమ ఇతి.
ఇంతవరకు మనం పద విభజనతో ఈ దివ్యమైనటువంటి శ్లోకాలను నేర్చుకున్నాము. ఇప్పటితో ఇది విష్ణు సహస్రనామ స్తోత్రం పూర్తయింది. అయితే ఇప్పుడు చదువుకున్న శ్లోకాలను మనం సహస్రనామ స్తోత్ర రూపంలో చదువుకుందాం. భూర్భువ స్వస్తరుస్తారः సవితా ప్రపితామహః యజ్ఞో యజ్ఞపతిర్యజ్వా యజ్ఞాంగో యజ్ఞవాహనః యజ్ఞభృద్యజ్ఞకృద్యజ్ఞీ యజ్ఞభుగ్యజ్ఞసాధనః యజ్ఞాంతకృద్యజ్ఞగుహ్యమన్నమన్నాదయేవ చ ఆత్మయోనిస్వయం జాతో వైఖానः సామగాయనः దేవకీనందనస్రష్టా క్షితీశः పాపనాశనः శంఖభృన్నందకీ చక్రీ సాంగధన్వా గదాధరः రథాంగపాణిరక్షోభ్యः సర్వప్రహరణాయుధः శ్రీ సర్వప్రహరణాయుధ ఓం నమ ఇతి. వనమాలి గదీ సాంగీ శంఖీ చక్రీ చ నందకీ శ్రీమాన్నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు. వనమాలి గదీ సాంగీ శంఖీ చక్రీ చ నందకీ శ్రీమాన్నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు. వనమాలి గదీ సాంగీ శంఖీ చక్రీ చ నందకీ శ్రీమాన్నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు. శ్రీ వాసుదేవోభిరక్షతు ఓం నమ ఇతి. ఇప్పటి వరకు మనం శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చక్కగా నేర్చుకున్నాము. శ్రీ స్వామివారి కృపా కటాక్షాలు మనందరిపై ప్రసరిస్తున్నాయి కాబట్టే ఇంత చక్కగా నేర్చుకోగలిగాము. తరువాయి వీడియోలలో మనం ఉత్తర పీఠికను నేర్చుకోవాలి. తప్పకుండా నేర్చుకుందాం. సర్వం శ్రీ వెంకటేశ్వర చరణార్పణమస్తు. స్వస్తి.